వాటి పిలుపు మేరకు ఈడీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పైన, గాంధీ కుటుంబం పైన చేస్తున్న ఈడీ దాడులకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్య రీతిలో బీజేపీ ప్రభుత్వం బీజేపీ పార్టీ కార్యాలయం ముందు ప్రజలకు అవగాహన కల్పించడం కోసం సుబ్రహ్మణ్య స్వామి వేసినటువంటి ఫిర్యాదును కోర్టులన్నీ కూడా తిరస్కరించిన పది సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రతి సంవత్సరం ఈ బీజేపీ ప్రభుత్వం సోనియా గాంధీ కుటుంబాన్ని, రాహుల్ గాంధీ గారిని అబాస్పాలు చేయాలని ఈడీల ద్వారా నోటీసులు ఇస్తూ వంద గంటల పాటు వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఇలా కోర్టు తీర్పు చేసినా కూడా ఇలా కోర్టుకు వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న చర్యలకు నిరసనగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో బీజేపీ ఆఫీస్ ముట్టడిస్తూ ఉంటే ఈనాడు పోలీసులు అడ్డుకోవడాన్ని ప్రజాస్వామ్య రీతిలో మేము అరెస్ట్ అయి ఈ మోడీ యొక్క చర్యలను ప్రజలందరికీ అవగాహన చేస్తూ సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు, ఢిల్లీ హైకోర్టు కొట్టివేసినప్పటికీ కూడా ఈడీ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని అబాస్పాలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారులకు అండగా ఉండి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి. ఈ మోడీ ఈడీలతోటి పార్టీ ప్రజలను ఎవరైతే పార్టీలు మారుతారో పార్టీలు లేనటువంటి వాళ్ళను బీజేపీ ఈడీలతోటి దాడులు చేయించడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
రాహుల్ జీ.